ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం shani trayodashi గురించి చెప్పుకుందాం. శనివారం రోజున trayodashi తిథి వస్తే దానినే shanitrayodashi అని అంటారు. shanitrayodashi రోజున నవగ్రహాల్లో ఒకరైనటువంటి శని భగవానుడికి ప్రదక్షిణలు చేయడం, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయడం, అర్చన చేయడం, జపం, స్తోత్ర పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగి విశేష ఫలితాన్ని పొందవచ్చు. ఈ shanitrayodashi రోజున శని భగవానుడి స్తోత్రం, పిప్పలాదుడు చేసినటువంటి శని స్తోత్రం, అలాగే దశరథుడు చేసినటువంటి శని స్తోత్రం పారాయణ చేయడం వల్ల అనేక శుభ ఫలితాలు పొందవచ్చు అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా shanitrayodashi నాడు శని భగవానుడికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు, తైలాభిషేకం చేయడం, అర్చనలు మరియు స్తోత్రాలు చదవడం ద్వారా శని భగవానుడి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఇప్పుడు పిప్పలాదుడు చేసినటువంటి శని స్తోత్రాన్ని చెప్పుకుందాం. కోనస్థః పింగళో బభ్రుః కృష్ణో రౌద్రాంతకో యమః శౌరః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్తుతః. నమస్తే కోన సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే చాంతకాయ చ. నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో. నమస్తే మందసంజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీనస్య ప్రణతస్య చ. ఇప్పుడు శనిగ్రహ స్తోత్రాన్ని చెప్పుకుందాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం శనిం ప్రణమామ్యహం. ఇప్పుడు దశరథుడు చేసినటువంటి దశరథకృత శని స్తోత్రాన్ని చెప్పుకుందాం. నమః కృష్ణాయ నీలాయ శిఖికండ నిభాయ చ. నమో నీలమధూకాయ నీలోత్పల నిభాయ చ. నమో నిర్మాంసదేహాయ దీర్ఘశ్రుతి జటాయ చ. నమో విశాలనేత్రాయ శుష్కోదర భయానక. నమః పౌరుషగాత్రాయ స్థూలరోమాయ తే నమః. నమో నిత్యం క్షుధార్తాయ నిత్యతృప్తాయ తే నమః. నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాలినే. నమో దీర్ఘాయ శుష్కాయ కాలదంష్ట్ర నమోస్తుతే. నమస్తే ఘోరరూపాయ దుర్నిరీక్ష్యాయ తే నమః. నమస్తే సర్వభక్షాయ వలీముఖ నమోస్తుతే. సూర్యపుత్ర నమస్తేస్తు భాస్వరోభయధాయినే. అధోదృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే.
నమో మందగతే తుభ్యం నిష్ప్రభాయ నమో నమః. తపసా జ్ఞానదేహాయ నిత్యయోగరతాయ చ జ్ఞానచక్షుర్నమస్తేస్తు కశ్యపాత్మజ సూనవే. తుష్టో దదాసి రాజ్యం త్వం క్రుద్ధో హరసి తత్క్షణాత్. దేవాసుర మనుష్యాశ్చ సిద్ధవిద్యాధరోరగాః త్వయావలోకితాస్సౌరే దైన్యమాశు వ్రజంతి తే. బ్రహ్మశక్రో యమశ్చైవ మునయః సప్తతారకాః రాజ్యభ్రష్టాః పతంతీహ తవ దృష్ట్యావలోకితః. త్వయావలోకితాస్తేపి నాశం యాంతి సమూలతః. ప్రసాదం కురు మే సౌరే ప్రణత్వా హి త్వమర్దితః. ఈ స్తోత్రాలను పఠించడం వల్ల అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.